Madhurawada నగరపాలెంలో ఆదివారం స్టార్స్ జిమ్ను యూట్యూబర్ నాని ప్రారంభించారు. మధురవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా అత్యంత ఆధునిక, అతి ఖరీదైన పరికరాలతో మధురవాడ నడిబొడ్డున జిమ్ ప్రారంభించినట్లు నిర్వాహకులు దాసరి రాజు దంపతులు తెలిపారు. ఈ జిమ్ ప్రారంభోత్సవానికి నగరానికి చెందిన ప్రఖ్యాత యూట్యూబర్ నాని ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు.
నమస్తే. మధురవాడలో మేము నూతనంగా జిమ్ ఒకటి ప్రారంభించాం, స్టార్ జిమ్ అనేసి. అది నగరపాలెం దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కనే ఉంది. మీకు అందరికీ అందుబాటులో మంచి ప్రైజ్లో డిసైడ్ చేసాం ఇదంతా. మీకు వర్కౌట్ టోటల్గా లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి కలిపి ఉంటాయి. లేడీస్ స్పెషల్గా కూడా మనకి ఉమెన్ టైలర్.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇక్కడ మధురపాలెంలో, నగరపాలెం, మధురవాడలో నగరపాలెం రోడ్డు దగ్గర జిమ్ ఓపెన్ చేశారు మా బావగారు.
నగరపాలెం.
అయితే ఆల్రెడీ ఫస్ట్ కూడా ఒక జిమ్ ఉండేది అనమాట. కాకపోతే అక్కడ ప్లేస్ చిన్నది అవడం వల్ల కొంచెం అది ఆఫ్ చేసి ఇంకా ఇంకా ఎక్కువ మందికి చెప్పాలి, ఈ చిన్న ప్లేస్ అయిపోయింది, ఇంకా పెద్దది పెట్టి ఇంకా ఎక్కువ మందికి చెప్తే హెల్త్ కండిషన్ కూడా, అంటే అందరికీ హెల్త్ బాగుంటుంది కదని సో ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట. అలాగే ఇక్కడ షిఫ్ట్ అయిపోయారు అనమాట. అలాగే ఇక్కడ బాయ్స్కే కాదు, లేడీస్కి కూడా అలాగే జుంబా క్లాసెస్ కూడా చెప్తారు. అగో మా అక్కగారు ప్రత్యేకంగా అంటే అనుకోవచ్చు అనమాట, అంటే లేడీస్ జాయిన్ అవుతే బాయ్స్ చెప్తారేమో, లేదు లేడీస్ కూడా సపరేట్గా చెప్పడానికి మా అక్కగారు కూడా ఉన్నమాట. తను కూడా బాగా చెప్తుంటారు. అలాగే మనకు హెల్తీ అంటే జిమ్లు ఎందుకు జాయిన్ అవ్వాలంటే మనం రోజు ఆ జాబులకి వెళ్ళి బాగా టైర్డ్ అయిపోయి, అంటే ఇంట్లో అలా ఉండిపోయి కొంచెం మనకి ఆరోగ్యం అనేది కొంచెం సపరేట్ ఉంటుంది కదా. సో జిమ్కి వస్తే మనం హెల్త్ కూడా కొంచెం మంచిగా ఉంటుంది. అలాగే జిమ్ కనుక రన్నింగ్ కనుక, అలాగే జిమ్లో చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో రండి వచ్చి సో చూడండి. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ ఇంకా నేను చెప్పడం తక్కువ. ఓ జిమ్లోకి వచ్చిన తర్వాత డైరెక్ట్ మా బావగారినే కనుక్కుంటే సో మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా మంచిగా నాకన్నా మంచిగా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.